సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
ఏపీలో సరిగ్గా ఎన్నికల షెడ్యూల్ ప్రకటన రోజే 175 అసెంబ్లీ స్థానాలు, 25 లోక్సభ సీట్లకు వైసీపీ అభ్యర్థులను ప్రకటించింది. ఇంతకు ముందు విడతల వారీగా ప్రకటించిన సమన్వయకర్తల జాబితాలో స్వల్ప మార్పులతో తుది జాబితాను ప్రకటించారు. ఒక్క అనకాపల్లి లోక్సభ స్థానం మాత్రం పెండింగ్ లో పెట్టారు. మరోపక్క జనసేన అధినేత మొదట విడతలో 5 అభ్యర్థులను, రెండవ విడతలో 9 మంది అభ్యర్థులను ఖరారు చేశారు. ఇప్పటి వరకు జనసేన అభ్యర్థులను ప్రకటించిన చోట పొలిటికల్ ఫైట్ ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి చూద్దాం. టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జనసేన అధినేత Pawan Kalyan పోటీ చేస్తున్నారు. త్వరలోనే పిఠాపురంలో పవన్ పర్యటిస్తారని జన శ్రేణులు చెబుతున్నాయి. నియోజకవర్గానికి చెందిన 3 మండలాలు, 2 మున్సిపాలిటీలకు చెందిన పార్టీ నేతలు, ముఖ్య కార్యకర్తలతో పవన్ సమావేశం కాబోతున్నారు. అనంతరం ప్రచారం మొదలు పెట్టబోతున్నారు. మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ సైతం ఉమ్మడి అభ్యర్థి అయినా పవన్ కోసం ప్రచారం మొదలుపెట్టారు. అటు వైసీపీ నుంచి వంగా గీత పోటీలో ఉన్నారు. ముద్రగడ పద్మనాభం పిఠాపురంలో ప్రచారం చేసే అవకాశం ఉంది. దీంతో స్థానికంగా ఉన్న సామాజిక సమీకరణాలే కీలకమవుతున్న వేళ పవన్ పిఠాపురంకు వచ్చిన తర్వాత రాజకీయంగా ఎలాంటి సమీకరణాలు చోటు చేసుకుంటాయనేది ఆసక్తిగా మారుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో తెనాలిది ప్రత్యేక స్థానం. ఇక్కడి ఫలితంపై సర్వత్రా ఉత్కంఠ ఉంది. ప్రతిసారి తెనాలి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థుల ఎంపికలో కూడా చివరి వరకు ఉత్కంఠ కొనసాగేది. అయితే ఈ దఫా అందుకు భిన్నంగా ఎన్నికల కోడ్ కంటే ముందే అభ్యర్థులను కూడా ప్రధాన పార్టీలు ఖరారు చేశాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ వైసీపీ నుంచి తిరిగి సీటు దక్కించుకోగా, టీడీపీ జనసేన బీజేపీ కూటమి నుంచి జనసేన పార్టీ నాయకులు నాదెండ్ల మనోహర్ సీటు దక్కించుకున్నారు. నియోజకవర్గంలో మొత్తం 2,64,894 మంది ఓటర్లు ఉండగా వీరిలో పురుషులు 1,27,603 మంది, స్త్రీలు 1,36,795 మంది ఉన్నారు. ఎన్ఆర్ఐలు 170 మంది, త్రివిధ దళాల్లో పనిచేస్తున్న 288 మంది, ట్రాన్స్జెండర్స్ 44 మంది ఓటర్లుగా ఉన్నారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో వైసీపీ జనసేన నేతలు పోటాపోటీగా ప్రచార పర్వాన్ని సాగిస్తున్నారు. ఈ నియోజకవర్గాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఇక్కడ నుంచి లోకం మాధవిని బరిలోకి దింపారు. తొలి జాబితాలోని సీట్ దక్కించుకున్న లోకం మాధవి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నెల్లిమర్ల అభ్యర్థిగా బీసీ సామాజిక వర్గం నుంచి బి అప్పలనాయుడు ఎన్నికల బరిలోకి దిగారు. సిట్టింగ్ ఎమ్మెల్యే బి అప్పలనాయుడు మరోమారు ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు.
అదేవిధంగా janasena పోటీ చేసే మిగిలిన నియోజకవర్గాల్లోనూ పోటీ రసవత్తరంగా కనిపిస్తోంది. అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ నుంచి మసాలా భరత్ కుమార్, కూటమి తరపున janasena అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ పోటీ చేస్తున్నారు. కాకినాడ రూరల్లో వైసీపీ నుంచి కురసాల కన్నబాబు, janasena నుండి కూటమి అభ్యర్థిగా పంతం నానాజీ బరిలో నిలిచారు. ఇక్కడ పోటీ రసవత్తరంగా కనిపిస్తోంది. రాజానగరంలో వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజా, బీజేపీ, టీడీపీ, janasena కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ మధ్య వార్ సాగుతుంది. ఉంగుటూరు నియోజకవర్గంలో కూటమి తరపున పోటీ చేసే అవకాశం janasena అభ్యర్థి ధర్మరాజుకు లభించింది. వైసీపీ తరపున సిట్టింగ్ పుప్పాల శ్రీనివాసరావు మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. నర్సాపురంలో వైసీపీ అభ్యర్థి ముదునూరి నాగరాజు వరప్రసాద్ రాజు వర్సెస్ janasena అభ్యర్థి బొమ్మిడి నాయకర్ మధ్య పోరు సాగనుంది. ఇక గతంలో Pawan Kalyan పోటీ చేసిన భీమవరం నియోజకవర్గంలో ఈసారి వ్యూహాత్మకంగా janasena తరపున పులపర్తి రామాంజనేయులను బరిలో నిలుపుతున్నారు Pawan Kalyan. వైసీపీ తరపున గత ఎన్నికల్లో విజయం సాధించిన గ్రంథి శ్రీనివాస్ మరోసారి పోటీ చేస్తున్నారు. రాజమండ్రి రూరల్ సీటు ఆశించిన కందుల దుర్గేష్ అధిష్టాన నిర్ణయం మేరకు నిడదవోలు బరిలో నిలిచారు. వైసీపీ తరపున జిఎస్ నాయుడు పోటీలో నిలిచారు. ఇక గత ఎన్నికల్లో janasena విజయం సాధించిన నియోజకవర్గం రాజోలు. రాపాక వరప్రసాద్ janasena అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. అయితే ఆ తర్వాత వైసీపీలో చేరారు. అయితే ఆయనను అమలాపురం పార్లమెంటు స్థానానికి పంపి టీడీపీ నుండి వైసీపీలో చేరిన గొల్లపల్లి సూర్యారావు టికెట్ దక్కించుకున్నారు. కూటమి తరపున దేవ వరప్రసాద్ సీటును దక్కించుకున్నారు. తిరుపతిలో వైసీపీ నుంచి భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి, janasena తరపున ఆరణి శ్రీనివాసులు బరిలో నిలిచారు. విశాఖ సౌత్ లో వైసీపీ నుంచి వాసుపల్లి గణేష్ వర్సెస్ janasena అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ మధ్య టఫ్ ఫైట్ కనిపిస్తోంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో కీలకమైన తాడేపల్లిగూడెంలో వైసీపీ అభ్యర్థి కొట్టు సత్యనారాయణ, janasena అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ మధ్య హోరాహోరీ యుద్ధం కనిపిస్తోంది. పెందుర్తిలో వైసీపీ నుంచి ఆదీప్ రాజ్, janasena నుంచి పంచకర్ల రమేష్ బరిలో నిలిచారు. యలమంచిలిలో వైసీపీ తరపున పుప్పలపాటి వెంకటరమణమూర్తి రాజు, కూటమి తరపున janasena అభ్యర్థి విజయ్ కుమార్ ఉన్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.